ఇవాళ మన జగిత్యాల పట్టణం ధరూరు క్యాంపుల ఐదు కోట్ల రూపాయలతోని ఇగో ఇందిరా మహిళా సంఘ భవనం కోసం భూమి పూజ చేసిన ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సారు, మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ జగిత్యాల జిల్లా సమాఖ్య
బలం చంద్ర బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తేంగ్రే యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయ నృత్యన్మ పురుషోత్తమాన్మ అధోక్షయాన్మ నార్జునాన్మ అక్షయన్మ జనార్దనాన్మ ఉపేంద్రాన్మ హరే నమః.
మహిళలంతా కూడా వారి అధ్యక్షులు, కార్యదర్శి వాళ్ళు శంకుస్థాపన.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఇస్తాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శుభాభ్యర్థం చ శుభే శుభముహూర్తే అర్థప్రత్య శుభాభ్యర్థం చ శుభే శుభముహూర్తే అర్ధప్రతియాన్ జంబద్వీపే భరతవర్షే భరతఖండే మేరోడు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ద్వాదశ కృష్ణవేణ్యాం గోదావరి మహిళా శక్తి జిల్లా సమాఖ్య భవన సమన సముదాయ ప్రారంభ సమయే శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత పృథ్వీ దేవతా పూజనం చ కరిష్యే. పృథ్వీ దేవతాభ్యో నమః. సకల పూజా పరిపూర్ణార్థే ఫలితం తోయం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేశ్చ అత శాంతి ఫలనే వ్యాపల పుష్పయాశ్చ పుష్పిణి
Sir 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 sir.
హసః ఫలేన ఫలితం తోయం పుత్ర పౌత్ర ప్రవర్ధనం చ అత శాంతిం ప్రయస్తు మే. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సో ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చెప్పాలంటే ఆ, మనం చాలా ఆ, మన పాత కాలం నుంచి ఇప్పటి వరకు we have travel lot in this journey. So ఇందుకు ముందే పాతకాలంలో మనకి ఉమెన్కి ఓటింగ్ రైట్ కూడా లేదు. సో ఇప్పుడు We have achieved a lot and ఈ మార్గంలో ఇంకా మనం దూరం పోవాలా, ఇంకా మన ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మనం ఇంకో అచీవ్ చేయాలా, అదే ప్రయత్నంలో మనం గవర్నమెంట్ నుంచి ఉంటాము. మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా అదే ప్రయత్నంలో ఉంటున్నాము. So specially from our police department side మనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది to ensure and to make environment which is safer and secure for women development. So దాని గురించి మనం ఆల్వేస్ మనం అవైలబుల్ ఉంటాము. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన పోలీస్ వాళ్ళు, పోలీస్ సిబ్బందులు అందరూ అవైలబుల్ ఉంటారు. మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒకటి భరోసా టీమ్ లాస్ట్ ఇయర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. సో వచ్చిన తర్వాత ఈ victims, women victims, rape victims ఎవరైనా ఉంటారు, వాళ్ళకి కంపన్సేషన్, వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళకి లీగల్ ఎయిడ్స్ అన్నీ అక్కడి నుంచి ప్రొవైడ్ అవుతున్నాయి. అది కాకుండా మన దగ్గర she team కూడా ఉంది. ఇట్లాంటి ఈ ఈవ్ టీజింగ్ సంబంధించి ఇష్యూస్ ఉంటే వాళ్ళు decoy operation and awareness awareness programs కూడా ప్రతి చోట్లో, ప్రతి మండలాల్లో, ప్రతి స్కూల్లో వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇంకా మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా లాస్ట్ ఇయర్ అండ్ దాని ముందు ట్వంటీ ట్వంటీలో కూడా police recruitment, women women police recruitment చాలా అయింది. So women problems better under understand చేయడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడానికి ఉమెన్ పోలీస్ స్టాఫ్ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దీనికోసం ఉమెన్ పోలీస్ స్టాఫ్కి రిక్రూట్మెంట్ కూడా గవర్నమెంట్ చేసింది. సో మన జగిత్యాల పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మనం ఉమెన్ సేఫర్ జర్నీ కోసం ఒకటి my auto safe programme మనం లాస్ట్ ఇయర్ ఒక లాంచ్ చేసాము. లాస్ట్ ఇయర్ మనం జగిత్యాల్లో అది స్టార్ట్ చేసాము. ఈసారి ఈరోజు మనం కోరుట్లలో కూడా చేస్తాము. So we will be always for ensuring the safety and security of women. So thank you, thank you for giving me this opportunity.
So ఇప్పటిదాకా మనం ఏం చేసాం, గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత ఈ ప్రజా ఆ, పాలనలో ఈ లాస్ట్ వన్ ఇయర్లో గవర్నమెంట్ ఏమేం చేసింది అన్నది కూడా మేము ముందు ఉంచబోతా ఉన్నాం. సో మన జిల్లాకు సంబంధించి ఇప్పటిదాకా కూడా సుమారుగా ఏడు వందల ఇరవై రెండు కోట్లు మనకి జీరో వడ్డీ రుణాలు అనేది మన మహిళా సంఘాలకి గవర్నమెంట్ ద్వారా ఒక్క జగిత్యాల జిల్లా మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఇది కాకుండా మనకి ఎనిమిది వేల నాలుగు వందల ఎంటర్ప్రైజెస్ నూట యాభై ఎనిమిది కోట్ల విలువగాను కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి మిల్చ్ యానిమల్స్ పాడి గేదెల యూనిట్లు ఎనభై తొమ్మిది యూనిట్లు మనం గ్రౌండ్ చేసుకోవడం జరిగింది. దీని వాల్యూ ఎనభై రెండు లక్షలు ఎనభై రెండు లక్షలు. తర్వాత పౌల్ట్రీ మదర్ యూనిట్స్ మనం పద్దెనిమిది యూనిట్లు మనం చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా మహిళల సంఘాల ద్వారానే చేయడం జరిగింది. డెబ్బై ఎనిమిది లక్షల వాల్యుయేషన్ దీనికి. మొబైల్ ఫిష్ రీటైల్ అవుట్లెట్స్ మనకి పది లక్షలతో ఒక యూనిట్ చేసుకోవడం జరిగింది.
మిల్క్ పార్లర్ యూనిట్స్ మనం ఎనిమిది యూనిట్లు చేసుకోవడం జరిగింది. పదమూడు లక్షల యాభై వేలు ఖర్చు అవుతుంది దీనికి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఇరవై ఏడు యూనిట్లు, మొత్తం డెబ్బై ఎనిమిది లక్షలు. అండ్ ఫుడ్ క్వాల్ క్యాంటీన్స్, మహిళా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఐదు క్యాంటీన్లు, క్యాంటీన్ ఎనిమిది లక్షలు చొప్పున చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ కమిటీ ద్వారానే మనం ఏదైతే కన్స్ట్రక్షన్స్ అవి చేసామో ఆ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మహిళా కమిటీ ద్వారానే చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా సుమారు పదకొండు ఎక్స్పర్ట్స్ని పిలవచ్చు. సో వాళ్ళందరినీ కూడా మనం ట్రైనింగ్ చేయాలంటే మనకి సరైన స్థలం, సరైన బిల్డింగ్ మహిళా దీనికోసం కరెక్ట్గా లేదు అని గవర్నమెంట్ ఫీల్ అయ్యి మనకి ప్రతి జిల్లాకి కూడా ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి బిల్డింగ్ ప్రాజెక్ట్ అంతా ఫైనల్ చేసి ఇవ్వడం జరిగిందండి. సో ఈ జిల్లాకు సంబంధించి ఈ ల్యాండ్ మన లోకల్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మనం ఇనిషియల్లీ టీఆర్ నగర్లో ఇద్దామని ప్లాన్ చేయడం జరిగింది. మళ్ళీ లోకల్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అంత దూరం అవుతుంది, మన ట్రైనింగ్స్ గట్రా పిలిచినప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ అందరూ ఆటోలు పట్టుకొని వెళ్ళి అక్కడి నుంచి లోపల నడుచుకుంటూ వెళ్ళడానికి బాగా ఇబ్బంది అవుతుంది. ఈ ల్యాండ్ ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ అయితే మనకి ఇక్కడే అందరూ సిటీ సెంటర్లో ఉంటుంది, అందరికీ ఈజీగా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది అని చెప్పి మనకి ఈ ల్యాండ్ ఇద్దామని చెప్పి మనకి ప్రొయాక్టివ్గా రావడంతో మనం ఈ ల్యాండే ఫైనల్ చేయడం జరిగిందండి. So we thank local M L A గారు for taking proactive initiative in selecting this land. So దీనివల్ల మనకి చాలా దూరం దూరం అయితే ఊరు బయట ఉండాల్సిన భవనం మన మధ్యలో పెట్టుకుంటా ఉన్నాం. సో ఈ బిల్డింగ్ కూడా మనకి నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే మనం ట్రైనింగ్స్ కానీ, లేకపోతే మీ మీరు మీరు మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, జిల్లా మహిళా సమాఖ్యల మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎక్కడి నుంచైనా వచ్చే ఒక సీనియర్ ఆఫీసర్స్ లేకపోతే సీనియర్ లెవెల్లో ఉన్న ఎవరైనా వచ్చి మాట్లాడాలన్నా కూడా ఇదే బిల్డింగ్లో మనకి సిటీ సెంటర్లో ఉన్న బిల్డింగ్లోనే మనం ప్రాపర్గా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయబోతా ఉన్నాం. అక్కడ చూస్తా ఉన్నా మనకి ఫుల్ ఆ బిల్డింగ్ మోడల్ కూడా ఉంది. అదే మోడల్లో మొత్తం అన్ని స్టేట్ అన్ని జిల్లాల్లో కూడా అదే మోడల్ బిల్డింగ్ రాబోతుంది. ఇక్కడ కూడా అదే వస్తుంది. సో మా పరంగా గవర్నమెంట్ పరంగా కూడా వచ్చినప్పటి నుంచి కూడా గవర్నమెంట్ ఒకటే తీసుకోవడం జరిగిందండి. ఈ కోటి ఐదేళ్లలో కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలి అని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు అనేది దీన్ని తీసుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ పరంగా అన్ని చేస్తూ ఉన్నది. అండ్ ఇప్పుడు చెప్పిన దానికన్నా కూడా గవర్నమెంట్ ఇంకా ఇవ్వడానికి రెడీగా ఉన్నది. బట్ my request is me association నుంచి కూడా మీరు కూడా ప్రొయాక్టివ్గా వచ్చి మీరు కూడా ప్రొయాక్టివ్గా తీసుకుని ఉంటే మేము సపో మేము ఆల్రెడీ మనకి జేసీగా చెప్తున్నట్టుగా ఇది ఒక్కటే మేము గవర్నమెంట్ నుంచి మేము పుష్ చేసినట్టు కాకుండా మీరు సంఘాల వాళ్ళు వాళ్ళు ప్రొయాక్టివ్గా తీసుకొని గవర్నమెంట్ నుంచి కూడా ప్రొయాక్టివ్గా తీసుకుంటే ఈ సక్సెస్ఫుల్ అయ్యి మన ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి కళ ఏదైతే ఉందో ఐదేళ్ళ అయ్యేసరి గల కోటి మంది మహిళలు కోటీశ్వరులు అవ్వాలని అది సాకారం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు.
కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకెళ్తున్న సందర్భంలో జగిత్యాల శాసనసభ్యునిగా నేను మీ అందరి ఆశీర్వాదంతో, జగిత్యాల నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రెండవసారి ఎన్నికై ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఒక సంతృప్తి ఈనాటి మహిళల ముఖాల్లో చిరునవ్వు చూస్తే కనబడతా ఉంది. మహిళలకు ఏం చేస్తామనే విషయంలో ఇవాళ ఇప్పటి వరకు మన డిఆర్డిఓ పీడీ గారు కావచ్చు, లతా మేడం గారు కావచ్చు, కలెక్టర్ గారు అధికారికంగా చెప్పడం జరిగింది. మరి దాంతో పాటుగా గత ప్రభుత్వంలో అప్పుడు నేను పనిచేసినాం, కలిసి ఉన్నాం. అప్పుడున్న కార్యక్రమాలు ఆనాటి కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, అప్పటి బీడీ కార్మికుల పెన్షన్లు కావచ్చు, అప్పటి వితంతు పెన్షన్లు కావచ్చు, అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూనే నడిపిస్తూనే వాటితో పాటుగా అదనంగా రెండు వందల యూనిట్ల కరెంటు మీ ఇంటింటికి ఉచితంగా దొరుకుతుందని చెప్పి చెప్తున్నా. ఇవాళ ఒక్క జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు, జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. జగిత్యాల నియోజకవర్గంలో ఎవరైతే నన్ను గెలిపించిండ్రో ఈ ప్రాంతంలో వారికి యాభై ఐదు వేల ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ నిర్ణయం, మా అన్న లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా కలిసి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా సబ్సిడీ సిలిండర్లు ప్రతి సంవత్సరానికి మూడు దాదాపు యాభై వేల కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం మీ అందరికీ కూడా తెలియంది కాదు. మరి దానితో పాటుగా ఒకవైపు సంక్షేమం, ఆ సంక్షేమంలో భాగంగా మీ పిల్లలు కూడా బాగుండాలని చెప్పి గురుకుల పాఠశాలల్లో పిల్లలకు భోజనానికి అంతకు ముందు తొమ్మిది వందలు ఇస్తే వాటిని పదమూడు వందలు అంటే నలభై శాతం పెంచారు. నూటికి నూట నలభై చేసారు ఎస్సీ, బీసీ, ఎస్సీ మహిళలకు, అంటే పేదవాళ్ళకు. రేపటి నాడు మీ మహిళా సంఘ ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇచ్చే పథకాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నట్టు తెలిసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక వైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి జరగాలి సమాంతరంగా. మరి జగిత్యాల వరకు వస్తే ఇవాళ నేను సగర్వంగా చెప్పగలుగుతా, జగిత్యాలలో పేద ప్రజలకు ఇచ్చిన నీళ్లు రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వారందరికీ వసతులు కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరగానే పాత బిల్లులన్నీ క్లియర్ చేస్తూ కొత్తగా నీళ్ల కోసం, కరెంటు కోసం, దాంతో పాటుగా పాయకాన్లు, డ్రైనేజీల కోసం ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా డబుల్ బెడ్రూమ్ అవి కూడా మంజూరు చేసింది. జగిత్యాల పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన పనుల డబ్బులు రాకపోతే నా కోరిక మేరకు అప్పటికప్పుడు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మున్సిపల్లో వాళ్ళ డబ్బులు ఇస్తే మీరందరూ కూడా చూసిర్రు. మొన్న ఒక నెల రోజులు ఆపిన ఎలక్షన్ నడుస్తూ ఉండే ప్రతి వాడ వాడన జగిత్యాల పట్టణంలో ప్రతి వాడ వాడన రోడో మోరో కట్టి చూపించడం అని చెప్పి పది కోట్లతోటి పనులు నడిపినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అంటే మొత్తంగా ముప్పై ఐదు కోట్ల రూపాయల ఒక్క జగిత్యాల పట్టణానికి పనులు చేయబోతున్నాం ఈ సంవత్సరంలో అని చెప్పి తెలియవుతాం. అదేవిధంగా గ్రామాలలో నేను ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారితో కలవకంటే ముందే, అంతకుముందు గౌరవ విప్ గారు కానీ ఇక్కడ నుంచి అంతకుముందు ప్రాతినిధ్యం వహించిన సీనియర్ నాయకులు వారు ఇరవై కోట్ల రూపాయలు ఈజీఎస్ తోటి ప్రతి గ్రామంలో ఏదో ఒక రోడ్ వేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఏ ఊరైనా చూసుకోరు, ధర్మపురి కావచ్చు, జగిత్యాల కావచ్చు, రాయికల్లో అల్లీపూర్ కానీ, అంతర్గాం ఒడ్ర కాలనీ కావచ్చు, ప్రతి చోట కూడా ఎక్కడో ఒక దగ్గర తప్పితే. మరి అదే విధంగా దాని కంటిన్యూషన్లో భాగంగా మొన్న ఈజీఎస్ లో ఎనిమిది కోట్లతోటి పనులు మంజూరు గౌరవ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో అవి, వాటితో పాటు ప్రతి ఎస్సీ కాలనీలో పది కోట్లతోటి నియోజకవర్గంలో ఇక్కడ పదకొండు కోట్ల ఇరవై లక్షలతోటి జగిత్యాల నియోజకవర్గంలో మరియు పంచాయత్ రాజ్ తోటి అవి, దాంతో పాటుగా are and B తోటి కూడా చేసుకున్నాము. ఆ ఇందిరా మహిళా సమాఖ్య భవనాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ రకంగా మంచి కుర్చీలు ఉంటాయి, మీరు ట్రైనింగ్ చేసుకోవడానికి హాల్ ఉంటుంది, భోజనశాల ఉంటుంది. ఆ తర్వాత మన డిపిఓ గారు, మన డిఆర్డిఓ గారు, కలెక్టర్ గారు, మిగతా మీ మహిళా ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా, మీరు లక్షాధికారులు అయ్యే విధంగా మీరు ముందుకు రావాలి. ఈ సందర్భంలో నాకు ఒక ఆలోచన వచ్చింది. మా గ్రామాలలో మన రవీంద్ర రెడ్డిని అందుకే పిలిచి ఇక్కడికి కూర్చోమని, వాళ్ళు ఫుడ్ farmer ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ మొదలుపెట్టింది. మరి అవన్నీ ఎఫ్పిఓ స్టార్ట్ చేసినప్పుడు మరి నేనన్నా ఎఫ్పిఓలకు కొన్ని ఏదో మీరు ప్రైవేట్ అంటారు, మహిళా సంఘాలను కూడా మరి జోడించచ్చా, కలిపి చేస్తే తప్పకుండా నాబార్డు రుణాలు కావచ్చు ఇంకా ముందడికి పోతాయి, ఆంక్షలు కొంచెం తగ్గుతాయి, వాళ్ళకు కూడా లాభం వస్తుంది. సీనియర్లు మన దగ్గర ఎఫ్పిఓలు స్టార్ట్ అయినాయి, farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్. మరి అదే విధంగా మొన్న కమిషనర్ సుజనా మేడం గారిని కలిసిన మీ మహిళల కోసం నేను గౌరవ విప్ గారిని కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా, కలెక్టర్ గారు అందరితో మేము మాట్లాడినాం, మొన్న డిఆర్డిఓ పీడీ గారితో మాట్లాడి కమిషనర్ పంచాయతీరాజ్తో మాట్లాడిన మహిళా మేడం, ఎట్లయితే రైతు వేదికలు కట్టినామో కొద్దిగా చిన్న సైజులో మనం అప్పుడు పది లక్షల రూపాయలు చొప్పున ఇచ్చింది సార్. మనం గ్రామ గ్రామాన ఈజీఎస్లో మనం ధాన్యాన్ని నిలిపేందుకు గోడౌన్స్ కట్టాలన్నారు. మరి ఐదు వందల మెట్రిక్ టన్నులు నలభై లక్షలు పెద్దకి బదులు రెండు నూట ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు రెండు వందల మెట్రిక్ టన్నులు పదిహేను లక్షలు ఒక బిల్డింగ్లు కడితే అక్కడ మీరు మీటింగ్లు పెట్టుకోవచ్చు, ధాన్యం వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు, మన రైతు వేదికలలో పెట్టుకున్నాం. అదేవిధంగా మీరు మహిళా సంఘాలు ధాన్యాన్ని తీసుకునేటప్పుడు మెప్మా మా జగిత్యాల పట్టణంలో కూడా పనిచేస్తూ ఉంది. ఇక్కడ పదహారో వార్డులో పదిహేనో వార్డులో ధాన్యానికి అప్పుడు మనం భారతాన్ని కూడా పెట్టుకోవచ్చు, అంటే సంచులు అట్లాంటి. ఈ రకంగా మనం ఉన్న నిధులను వాపసు పోకుండా టైం తక్కువ ఉంది, థర్టీ ఫస్ట్ వరకే కొన్ని నిధులు వేరే పెట్టాలి. కాబట్టి నేను మొన్న కమిషనర్ గారు మాట్లాడిన, కమిషనర్ గారు కూడా డిఆర్డిఓ పీడీ గారితో మాట్లాడి నేను కలిసి వచ్చిన, ఇది ఒక కొత్త ప్రపోజల్ మన జిల్లా నుంచే పోవాలి, దానికి అధికారులు అదేవిధంగా విప్లవ సహకారం ఉండాలి, మీ అందరు కూడా గ్రామ గ్రామాన్ని అట్లే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా నేను అయ్యే విధంగా ప్రయత్నిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మా మహిళా సోదరి సోదరిమణులకు ఈ యొక్క అండగా వచ్చిన సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
కోరుకొని
మీరందరూ పెద్ద ఎత్తున ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల మీ యొక్క సహకారంతో నూతన ప్రభుత్వం ఏర్పడినటువంటి రోజు నుంచి ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశంలో ఇందిరమ్మ తల్లి ఇందిరమ్మ రాజ్యం వస్తేనే గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క అన్ని విధాల మేలు జరుగుతున్న ఆలోచనతో మొదటి నుంచి శాసనసభ్యుడిగా మేమందరం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఏ విధంగా మేలు జరగాలన్నటువంటి ఆలోచన పరంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను కూర్చుండబెట్టి శాసనసభ్యులు మంత్రులు కూర్చొని ఏ విధంగా ఈ రాష్ట్రం మహిళా లోకానికి మనం అండగా ఉండాలి. గత రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ వచ్చి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు మన సంఘాలను కానీ మన మహిళా సోదరి మనలను కానీ మన గ్రామాల్లో ఉన్న సంఘాలను కానీ నిర్లక్ష్యం చేసిండ్రు. మనం ప్రభుత్వం కొత్తగా ఏర్పడే ప్రభుత్వం లోపల ఆర్థికంగా ఉన్నత స్థాయి వెళ్ళే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలంటే ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా అండగా ఉండాలని చెప్పి ఆలోచనలతోని మన మొదటి కార్యక్రమాన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే స్కూల్స్కు సంబంధించినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న రిపేర్స్కు నేరుగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి యొక్క వారి నేతృత్వం లోపల ఏ ఏ గ్రామాల లోపల స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్కి సంబంధించిన రిపేర్స్ విషయం లోపల అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి నిధులు నేరుగా మహిళా సంఘ సోదరిమణులతోని ఆ యొక్క పనులు చేపట్టిన విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా పిల్లల స్కూల్స్కు సంబంధించిన యూనిఫామ్ విషయంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పిల్లలకు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్లో యూనిఫామ్ రావాలంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అయ్యేది. మరి ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీతక్క గారు, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఈ జిల్లాకు సంబంధించిన మహిళా సంఘాల సోదరిమణులతోని సుమారు ఈ జిల్లాకు ఏదైతే యూనిఫామ్ సంబంధించిన విషయంలో తొంభై లక్షల రూపాయల విలువ గల యూనిఫామ్స్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి చిన్నారుల పిల్లలందరి భవిష్యత్తు కోసం అడుగుతున్నారు మా రైతన్నలు. దయచేసి మీ రైతులందరూ కూడా మేము మనవి చేసుకుంటున్నాం. పది సంవత్సరాల కూడా రైతులను ఎన్నడూ పట్టించుకోకుండా మనం మీకు అందరికీ తెలుసు రుణమాఫీ విషయాలు కానీ వడ్ల కొనుగోలు విషయాలు కానీ ప నాలుగు కిలోలు, ఐదు కిలోలు, ఎనిమిది కిలోలు కటింగ్ పెట్టినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి వచ్చి పట్టించుకోలేదు. ఈరోజు మీకు మొన్న వడ్ల కొనుగోలు విషయాలు కూడా ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ రాత్రి వాళ్ళు నిలబడి ఇక్కడ మేము కానీ శాసనసభ్యులం కానీ అందరం కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఎక్కడ కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేయించడం జరిగింది. మరి అదేవిధంగా రైతు భరోసా సంబంధించిన విషయంలో కూడా కూడా ఏదైతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు పడుతున్నాయి అకౌంట్స్లలో, నేరుగా ఆన్లైన్లో పడుతున్నాయి మా రైతులకు. అది కూడా తప్పకుండా ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఆ రైతులకు కూడా పూర్తిగా ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేస్తాన విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా సోదరి మనకు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి పేద రైతాంగానికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అమ్మ ఒకసారి మీరు ఆలోచన చేయండి, రెండు వందల యూనిట్ వరకు ఎవరైతే ఉన్నటువంటి కుటుంబాలకు ఒక్క రూ ఒక్క రూపాయి కూడా మీరు కరెంటు బిల్లు చెల్లించకుండా ప్రభుత్వం ఉచితంగా కరెంటు సౌకర్యాన్ని సదుపాయాన్ని మీకు ఏర్పాటు చేసింది. అదేవిధంగా రేషన్ కార్డు విషయంలో కూడా, సబ్సిడీ వచ్చే విషయంలో కూడా కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు చెప్తున్నారు మాకు, అన్న మేము రా సబ్సిడీ డబ్బులు మా సకాలంలో పడతలేవు అంటున్నారు. తప్పకుండా అమ్మా మా సోదరి మనకు దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మేమే రాజులం, మేమే మంత్రులం అని ప్రభుత్వం వెళ్ళినటువంటి పెద్దలు సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఎవరినైనా ఎప్పుడైనా మన పేదవాళ్ళకి సంబంధించినటువంటి వారు ఇచ్చిన మాట అమలు విషయంలో కూడా ఎప్పుడైనా మీరు మాట్లాడినారా? ఇలా గ్రామాల్లో కూడా పద్నాలుగు నెలల కూడా ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజల దయతో, ఆ లక్ష్మణ స్వామి దేవుడి దయతో నేను శాసనసభ్యుడు గెలిపింది పద్నాలుగు నెలల లోపల. ఇవాళ నా ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ జిల్లాకు సంబంధించిన పద్దెనిమిది మండలాల వివిధ ప్రాంతాల ప్రజలందరికీ కూడా రాష్ట్రం తరఫున సంక్షేమ కార్యక్రమం రెండు వందల యూనిట్ కానీ, ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ రాబోయే రోజులమ్మా ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇలా గ్రామీణ ప్రాంతం మా సోదరుమన్నమ్మ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ గ్రామంలో ఉన్నా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ వాడలేని ఊరున్నదమ్మా? ఇందిరమ్మ వాడలేని ఊరుందా? గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, అల్లుడు కూడా వచ్చి ఎక్కడ పడుకుంటారు, బిడ్డ బిడ్డ వస్తే ఎక్కడ ఉంటుందని మాట్లాడినారు గత ప్రభుత్వంలో పెద్దలు. ఏదేమైనా మనమ్మ ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఇందిరమ్మ ఇల్లు పైలట్ ప్రాజెక్ట్ కింద నా ధర్మపురి నియోజకవర్గంలో కూడా ఈ రోజు కలెక్టర్ గారు మనం మేము ప్లానింగ్ చేసినాం కమలాపూర్లో వంద వంద శాతం పేదవాళ్ళకు మేము ఒకటే గ్రామం, మేమందరం మేము మనీ చేసేది. ఎవరు గ్రామంలో పేదవాళ్ళు ఉంటే అర్హత ఉన్న విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. రేపు నిన్న మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో నేను సంజయ్ కుమార్ గారు, పెద్ద జీవన్ రెడ్డి గారు కూర్చొని మాట్లాడినాం. రేషన్ కార్డు విషయంలో కూడా తప్పకుండా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న ప్రతి వాళ్ళకు ఇచ్చే విధంగా ప్రభుత్వము అయితే ముఖ్యమంత్రి వారి యొక్క నేతృత్వంలో ఈ జిల్లాకు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా జిల్లా కలెక్టర్ గారిని, జేసీ గారిని, మా పీడీ గారిని, అధికారులను కూడా మనస్ఫూర్తిగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ తల్లి మహిళా దినోత్సవ సందర్భంగా జగిత్యాల ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినటువంటి మా అధికారులకు మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా విప్పుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళలందరూ కూడా ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుందని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.